పండు తినవద్దని చెప్తే అది తినని కారణాన మానవుల్లోనికి మరణము ప్రవేశిస్తూ వచ్చింది. మరణము ప్రవేశించింది. దేవుడే ఆ మాటను చెప్తాడు. ఏమంటాడు? నేను తినవద్దన్న పండుని నీవు నీకు ఇచ్చినటువంటి నీ భార్య అయినటువంటి అవ్వ మాట ఈయన నువ్వు తిన్నావు కదా, కనుక నువ్వు మొన్నే కనుక మొన్నైపోదువు అంటాడనమాట. కాబట్టి అంటే అర్థం ఏంటి? నువ్వు మట్టిలో కలిసిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నీ శరీరం అంతా కూడా మట్టిలో కలిసిపోతుంది, నువ్వు మొన్నే కనుక మొన్నైపోతావు అని చెప్తూ వచ్చాడనమాట. కాబట్టి ఏదేను తోటలో మానవుడు పాపము అపరాధము రెండు సమకూర్చుకున్నాడు. మానవుల్లోనికి పాపము అపరాధము రెండు ప్రవేశిస్తూ వచ్చాయి. కాబట్టి దేవుడు మన యందు జాలిపడి తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి